అందరికీ నమస్తే అండి. ఐపీఎల్ అలాగే క్రికెట్ ఫాలో అయ్యే వాళ్ళకి vaibhav suryavanshi అనే పేరు దాదాపుగా మరో ఇరవై ఏళ్ల పాటు గుర్తుంటుంది. మేబీ ప్రపంచ క్రికెట్ను భవిష్యత్తులో ఈ కుర్రాడు శాసించిన ఆశ్చర్యపోకర్ల. చాలా చిన్న వయసు, పద్నాలుగు సంవత్సరాలు ఇరవై మూడు రోజుల వయసులోనే అతను ఐపీఎల్లో మొదటి మ్యాచ్ ఆడాడు. నిన్న రాజస్థాన్ రాయల్స్ తరపున ఓపెనర్గా బరిలోకి దిగి తాను ఎదుర్కొన్న ఫస్ట్ బాల్నే కవర్స్ మీదుగా సిక్స్ కొట్టాడు శార్దూల్ ఠాకూర్ బౌలింగ్లో. ఆ వీడియో ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. మేబీ మరొక నాలుగైదు రోజుల పాటు అదే ట్రెండింగ్లో ఉంటుంది ఆ వీడియోనే. ప్రపంచ ప్రముఖులందరూ, క్రికెట్కి సంబంధం లేని సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు కూడా, అంటే మేబీ క్రికెట్కి సంబంధం లేకపోయినా అందరూ కూడా క్రికెట్ని ఎంజాయ్ చేస్తారు, ఇదొక ఆటని ఎంజాయ్ చేస్తారు. సో క్రికెట్ని చూసి దాన్ని ఆస్వాదించే ప్రతి ఒక్కరు కూడా ఆ షాట్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, దాన్ని ఓన్ చేసుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే వయస్సు. ఆ షాట్ కొట్టిన కుర్రాడు వయసు చాలా తక్కువ, కేవలం పద్నాలుగు సంవత్సరాలు ఇరవై మూడు రోజులు మాత్రమే. ప్లస్ అతను ఆ ఆ వేదిక మీద, అంటే ఐపీఎల్ అనే ఒక ప్రెస్టీజియస్ లీగ్లో తను ఆడుతున్న ఫస్ట్ మ్యాచ్, తాను ఎదుర్కొన్న ఫస్ట్ బాల్, అవతల ఉన్నది ఎంతో కొంత మీ మీడియం పేస్ మంచి బౌలర్ శార్దూల్ ఠాకూర్ అని మంచి ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఎన్నో ఆడిన అనుభవం ఉన్న శార్దూల్ ఠాకూర్ బౌలింగ్లో, అటువంటి పిచ్ మీద, అటువంటి బౌలర్ మీద, అటువంటి టీం మీద అంత ఆషామాషి, చాలా సునాయాసంగా కొట్టడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో దీంతో అతని పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతుంది. అతన్ని ప్రపంచ దేశాల్లో ఉన్న క్రికెట్ అభిమానులు అందరూ కూడా కొనియాడుతున్నారు. మైఖేల్ వాన్, ఇంకెవరు, సంజయ్ మంజ్రేకర్, సురేష్ రైనా, రాహుల్ ద్రవిడ్ లాంటి వాళ్ళతో పాటు ఇంకా చాలామంది, సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు, ఇంకా ఆయన అయితే యువరాజ్ సింగ్లా ఉన్నాడు, భవిష్యత్తులో ఇతను యువరాజ్ సింగ్ కంటే బాగా ఆడతాడని చెప్పి ఇంకా కొన్ని ప్రశంసలు వస్తున్నాయి అన్నమాట. సో నిజానికి ఈ vaibhav suryavanshi అనే కుర్రాడు బీహార్ రాష్ట్రంలో, బీహార్ అనేది మన భారతదేశంలోనే ఒక పేద రాష్ట్రం. సో ఆ రాష్ట్రంలో రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండు మార్చి ఇరవై ఏడో తేదీన జన్మించాడంట ఈ కుర్రాడు. ఆయన పుట్టిన ఒక ఐదు రోజులకి ఇండియా వరల్డ్ కప్ గెలుచుకుంది. రెండు వేల పదమూడు ప పదకొండు వరల్డ్ కప్ గెలిచింది అనమాట. అప్పటికి ఇతను ఐదు రోజులు పసి బాలుడు. దాదాపుగా నాలుగైదు సంవత్సరాలు వయసు వచ్చేసరికి బ్యాట్ పట్టుకుంటూనే ఉన్నాడంట. అసలు తల్లిదండ్రులు వద్దని చెప్పినా, తండ్రి వద్దు అని ఎంత చెప్పినా సరే ఇతను ఆ వయసులోనే బ్యాట్ పట్టుకోవడం, పెద్దోళ్ళు క్రికెట్ ఆడుతుంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోవడం, దాన్ని ఆ తండ్రి చూసి ఆ పిల్లాడు కదా అని ముచ్చటేసి అతని కోసం తను ఒక ఫార్మర్, ఆ తండ్రి ఒక ఫార్మర్, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక సాధారణ రైతు. సో అతను ఏం చేశాడంటే తన పొలంలోనే ఒక చిన్నపాటి గ్రౌండ్లా తయారు చేశాడు. తయారు చేసి తన పిల్ల తన పిల్లవాడు సూ సూర్యవంశిని అండ్ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరినీ కూడా అక్కడ ఆడుకోమని చెప్పాడు. అలా ఒక నాలుగైదేళ్ళు ఎంకరేజ్ చేసి ఇతనిలో టాలెంట్ ఉందని గుర్తించి కోచింగ్ ఇప్పించాడు. బీహార్ క్రికెట్ అసోసియేషన్ కూడా అతను గుర్తించి కోచింగ్ ఇప్పించడంతో అతనికి తొమ్మిదేళ్ల వయసు వచ్చినప్పుడు అండర్ సిక్స్టీన్కి సెలెక్ట్ అయ్యాడు. అతను అండర్ సిక్స్టీన్ క్రికెట్లో సెలెక్ట్ అయ్యి దేశవాళీ క్రికెట్ ఆడాడు. ఆ తర్వాత అతనికి పదమూడేళ్ళు వచ్చేసరికి అండర్ నైన్టీన్ క్రికెట్కి సెలెక్ట్ అయ్యాడు. అండర్ నైన్టీన్లో చెన్నైలో ఆస్ట్రేలియాతో జరిగిన ఒక మ్యాచ్లో, లాస్ట్ ఇయర్ జరిగిన ఒక మ్యాచ్లో నూట నాలుగు పరుగులు చేశాడు అరవై రెండు బంతులు ఎదుర్కొని. దానిలో యాభై ఎనిమిది బాల్స్కి సెంచరీ చేశాడు. అప్పుడు అతి తక్కువ వయసులో అండర్ నైన్టీన్లో సెంచరీ చేసిన బ్యాట్స్మెన్గా, యువ బ్యాట్స్మెన్గా రికార్డు సృష్టించాడు. అప్పుడు ప్రపంచ క్రికెట్ మొత్తం అతని గురించి తెలుసుకుంది. ఇతను ఖచ్చితంగా ఇండియాకు భవిష్యత్తులో కాబోయే స్టార్ అని మీడియా అంతా అతను కీర్తించింది లాస్ట్ ఇయరే. సో అదే సంవత్సరం అతను అండర్ నైన్టీన్ ఏషియన్ కప్లో కూడా నూట డెబ్బై ఆరు రన్స్ చేశాడు ఫార్టీ ఫోర్ యావరేజ్తో. సో అతను బ్యాటింగ్ నిన్న కూడా, అతను ఐపీఎల్లో నిన్న ఆడిన ఫస్ట్ మ్యాచ్లో కూడా అతని బ్యాటింగ్ స్టైల్ చూస్తే ప్రతి బాలు అటాక్ చేయడానికే చూస్తున్నాడు. ప్రతి బాలు కూడా మిస్ చేయడానికి ఇష్టపడట్లా, అటాక్ మోడ్లోనే ఆడుతున్నాడు. మధ్య మధ్యలో రెండు మూడు క్యాచ్లు లేపాడు, అయినా సరే గ్యాప్లో పడడం వల్ల బతికిపోయాడు. సో ఓవరాల్గా ఇరవై బాల్స్ ఫేస్ చేసి ముప్పై నాలుగు రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అంటే సుమారుగా నూట డెబ్బై స్ట్రైక్ రేటు. సో మొత్తానికి ఇప్పుడు ప్రపంచ క్రికెట్లో ఇండియన్ టీంలో చూసుకుంటే ఇంత తక్కువ వయసులో ఈ స్థాయిలో ఆడిన వాళ్ళు ప్రస్తుతానికి ఎవరు లేరు. గతంలో ఇప్పుడు సచిన్ టెండూల్కర్, ఆయన ఇంటర్నేషనల్ క్రికెట్కి వచ్చేసరికి సచిన్ వయసు పదహారేళ్ళు. సచిన్ తర్వాతే నాకు తెలిసి మేము చిన్నప్పుడు పార్థివ్ పటేల్ అని ఒక వికెట్ కీపర్, మేబీ ఇప్పుడు కూడా దాని దేనిలోనూ ఉన్నాడు, ఐపీఎల్లో ఏదో మెంటర్గా ఉన్నాడు. అతను రెండు వేల మూడు నాలుగు ఆ టైంలో వికెట్ కీపర్గా వచ్చాడు. అంటే ధోని ధోనికి ముందు దినేష్ కార్తీక్, దినేష్ కార్తీక్ ముందు పార్థివ్ పటేల్. పార్థివ్ పటేల్ కూడా చాలా చిన్న వయసులో పదిహేను పదహారేళ్ల వయసులోనే ఇంటర్నేషనల్ క్రికెట్కి వచ్చాడు. వన్డేలు టెస్ట్లు ఆడాడు అతను. కాకపోతే ఫామ్ లేక సరిగ్గా బ్యాటింగ్ అది సరిగ్గా నిలదొక్కలేక తక్కువ టైంలోనే వెళ్ళిపోయాడు అనుకోండి, అది వేరు. సో ఆ తర్వాత అంటే అంత చిన్న వయసులో మళ్ళీ రాలేదు. ఇప్పుడు ఇతను మేబీ ఇంకొక ఐపీఎల్ తర్వాత ఇంకో రెండు నెలల్లో ఇంటర్నేషనల్ క్రికెట్కి వచ్చినా ఆశ్చర్యపోకర్లా. అతని బ్యాటింగ్ స్టైలు, అతని దూకుడు, అతని యాటిట్యూడ్, గ్రౌండ్లో అతను కదలికలు చూస్తుంటే బీసీసీఐ కూడా ఖచ్చితంగా అతన్ని పరిగణలోకి తీసుకుంటుంది. సో మేబీ ఇంకా వ్యాలిడ్ పాయింట్ అంటే నిజానికి ఇప్పుడు ఇండియన్ క్రికెట్ టీంలో ఇంత లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ ఎవరు లేరు. యువరాజ్ సింగ్ తర్వాత ఆ స్థాయిలో లెఫ్ట్ హ్యాండ్లో అంత కాన్ఫిడెంట్గా అంత క్లాసిక్గా ఆడే బ్యాట్స్మెన్ ఎవరు లేరు. ఇప్పుడు మనకి ఓకే ఎవరు కోహ్లీ కానీ, అండ్ రోహిత్ శర్మ కావచ్చు, హార్దిక్ పాండ్యా కావచ్చు, కేఎల్ రాహుల్ కావచ్చు, అండ్ సూర్యకుమార్ యాదవ్ కానీ, లేదా శ్రేయస్ అయ్యర్ కానీ, ఇప్పుడు ఇండియన్ క్రికెట్ టీంలో ఉన్న టాప్ ఆర్డర్ మొత్తం కూడా అందరూ రైట్ హ్యాండర్ బ్యాట్స్మెన్, ఒక్కడు కూడా సరైన లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ లేరు. యువరాజ్ సింగ్ యువరాజ్ సింగ్ తర్వాత కొన్నాళ్ళు సురేష్ రైనా, సురేష్ రైనా మిడిల్ ఆర్డర్లో ఆడేవాడు. ఆ తర్వాత కొన్నాళ్ళు శిఖర్ ధావన్, శిఖర్ ధావన్ ఓపెనర్గా కొన్నాళ్ళు ఆడాడు తప్ప పూర్తిగా ఆ స్థాయిలో ఎప్పుడూ లేదు. సో ఇప్పుడు ఒక లెఫ్ట్ హ్యాండ్లో యశస్వి జైస్వాల్ ఉన్నప్పటికీ అతనిలో కూడా పూర్తి స్థాయిలో నిలకడలేదు. మొన్న ఒక సిరీస్లో ఫస్ట్ మ్యాచ్ ఆడాడు, తర్వాత మూడు మ్యాచ్లు కూడా ఫెయిల్ అయ్యాడు ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో. సో అందుకని కొంత నిలకడ మీద డౌట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ vaibhav suryavanshi మీద అయితే మాత్రం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అతను ఈ వయసులోనే ఇంత పరిణితితో ఆడుతున్నాడంటే, ఇంత టాలెంట్ ఉందంటే ఇంకా భవిష్యత్తులో మరింత రాటుదేలుతాడు అనే నమ్మకం అయితే ఉందన్నమాట. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది.